హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మీ అందరికీ విభ్రాంతి కలిగించే ఒక విషయం చెప్తానండి. పంతొమ్మిది వందల తొంభై రెండుకు ముందు, రెండు వేల ఎనిమిదికి కూడా ముందు ఎంత భయంకరంగా పాక్ వెనక దాక్కుని అమెరికా, ఇంకా చాలా దేశాలు పాక్ కూడా కలలు కనింది ఏంటంటే, అప్పటి వరకు కూడా తొంభై రెండు వరకు కూడా ఇండియా, భారత్ చాలా పేద దేశం లేదా అభివృద్ధి చెందుతున్న దేశం. కానీ వాళ్ళ కల ఏంటంటే భారత్ గర్భ దారిద్ర్యంతో బాధపడాలి, దరిద్రం అయిపోవాలి. నేను ముందే మీకు విజ్ఞాపన చేశాను, కుడితే నేను కుడితే మనిషి చావాలి అని కోరుకోబోయిన చీమ తడబాటు పడి నేను కుడితే చావాలి అని దేవుణ్ణి వరం అడిగితే దేవుడు తథాస్తు అంటే చీమ మనల్ని కుట్టిన మరుక్షణం దాన్ని నలిపేస్తాం, చచ్చూరుకుంటుంది. దీన్నే నేను మతిలో ఎంతో గతిలో అంత అంటారు పెద్దలు అంటూ కూడాను నేను మీకు నిన్నటి వీడియోలో కూడా చెప్పాను. అలాగా ఇతరులకి అనుకుంటే తమ జోలికి రాని ధర్మంతో ప్రవ ప్రవర్తిస్తున్న వాళ్ళని గురించి చెడు కోరుకుంటే అది వాళ్ళకి జరగదు, మనకే జరుగుతుంది. అలాగా పాకిస్తాన్, భారత్ పాకిస్తాన్తో సహా నకిలీ కణిక వేశ్య సంజ వంశ సంజాత గూఢచర్య వలయం కోరుకున్నదే అది. భారత్ మట్టి కొట్టుకుపోవాలి, దరిద్రంతో బాధపడాలి. ఇప్పుడు ఆ దరిద్రంతో ఎవరు బాధపడుతున్నారు? పాకిస్తానే బాధపడుతుంది. తినడానికి తిండి లేక అడుక్కుంటోంది, చపాతీ పిండి లేక అడుక్కుంటోంది. కాబట్టి చెరపకురా చెడేవు అన్నదే ఇక్కడ విషయం. ఒకప్పుడు ఎంతగా అంటే భారత్లో ఇప్పుడంటే ఇంటింటా మిక్సీలు ఉన్నాయి, అసలు కొంచెం పెద్ద ఆశ్రమాలు లాంటివి లే అయితే పిండి మిషన్లు కూడా ఉన్నాయి. బియ్యం, పొడి బియ్యం మనం దాంట్లో వేస్తే, లేదా తడి బియ్యం వేసినా, మిరపకాయలు వేసినా, ఇప్పుడు అసలు అడ్వాన్స్డ్ మిక్సీలు ఉన్నాయి. ఒకప్పుడైతే పిండి మిషన్లు కూడా ఉండేవి కాదండి. ఏ సంక్రాంతో ఏ దసరానో వస్తుంది అని అంటే, సంక్రాంతి వస్తుందంటే తడి బియ్యం రోట్లో కొట్టుకుండేవాళ్ళు, అరిసెల బియ్యం. కానీ పొడి బియ్యం ఉంటుందే దానికోసం, లేదా శనగలు ఉంటాయి, శనగపిండి, బజ్జీలు వేసుకుండే పిండి, వాటి కోసం అయితే మాకు గుంటూరు అయితే వన్ టౌన్ మొత్తంలో ఆ పశువుల ఆసుపత్రి పక్క నుండి ఆ గుంట గ్రౌండ్ వెనకాల ఒకే ఒక్క పిండి మిషన్ ఉండేదండి. పండగలు వస్తే బకెట్లలో అవి పొడి పప్పులు బియ్యాలు వేసుకొని కిలోమీటర్ పొడవున లైన్.